గైస్, పక్కింట్లో ఉంటది దెయ్యం, మాకేం భయం.
పుల్ల ఐస్ క్రీమ్ అంటే అమ్మో భయం రో, ఇంతకింత ఎక్కువైన పెద్ద భయం.
ఇంట్లో అమ్మాయిలు మంచోళ్ళు కాదు.
ఇళ్ళలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే.
చేయడం రావాలి, మేమైతే చెయ్యం.
డీజే.
దిల్ సే దిల్ సే నీ ఊహల్లో
ఎగసే ఎగసే ఆనందంలో పడి దొర్లేస్తున్నా నీలాకాశంలో.
నన్ను లేపమంటావా, నిద్ర లేవనంటావా, నన్ను లేపమంటావా?
వాన వాన వెల్లువాయి కొండ కోన తుళ్ళిపోయి.
లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాట నీకే లక్ష్మీ బావా లక్ష్మీ బావా. నా చోరే నా చోరే ఆ ఎవడి గజ దొంగ.
దమ్ముంటే దమ్ముంటే దమ్ముంటే
వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా పడ్డారమ్మో, ఎన్నెలొచ్చి వెల్లో పూలే ఎండి.
తిల్లి సత్తి బాబు మెత్తని కత్తి బాబు.
బల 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 మగాడివో.
మగాడియో.
బల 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 బల.
నా మరి అందించవే దీపావళి.
చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా, నా టానన్న దమ్ము చూపి చెమట పట్టిస్తా.
పాడండి. రత్తాలు రత్తాలు రత్తాలు
ఆసుడాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
వరదొస్తాది వరదొచ్చానంటే వానొస్తాది.
డమ్ డమ్ డిగా డిగా ఎదలో ఏదో సెగ రానే వచ్చానుగా చూసే ఎగాదిగా.
తిట్టకురో.
Hello, what's up, my family? Welcome back to our channel. Welcome back guys. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే అంతాక్షరి ఆడబోతున్నాం అనమాట. ఎస్ఆర్ టీమ్ బాయ్స్ అందరూ నా టీము, గర్ల్స్ అందరూ శ్రీ అన్న టీము.
గైస్, పక్కింట్లో ఉంటది దెయ్యం, మాకేం భయం?
పుల్ల ఐస్ క్రీమ్ అంటే అమ్మో భయం రో, ఇంతకింత ఎక్కువైన పెద్ద భయం.
మనం ఏదైనా చెప్పండి.
కింద మీద ఉప్పు, బాయ్సే తోపు.
ఇప్పుడు ఇవన్నీ కాదు, కట్న కానుకలు ఎంత, పెళ్లి పందులు ఇవన్నీ అవి చెప్పండి.
మా ఇంట్లో కూతురు ఉంది.
ఆ, మా ఇంట్లో కొడుకున్నాడు.
మా ఇంట్లో అమ్మాయి మంచోళ్ళు కాదు.
మా ఇళ్లలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే.
ఇగో, మీ ఇష్టం వస్తే లేదు జీరా.
బ్రో, నీకు ఓకేనా? నీకు ఓకేనా?
నాకు జైలు బెయిల్ కావాలి.
జైలు బెయిల్.
So anyway guys, and rules వచ్చేసి ఏంటన్నమాట, వన్ సైడ్ సాంగ్ పాడతారు అనమాట. ఎవరైతే ఎండ్ చేస్తారో అటు సైడ్ అదే లెటర్ తోని వీళ్ళు కంటిన్యూ చేయాలి. విత్ ఇన్ టెన్ సెకండ్స్ లో వాళ్ళు కంటిన్యూ చేయకపోతే ఒక పాయింట్ లాస్ అవుతారు. ఎవరైతే ఫైవ్ పాయింట్స్ గెయిన్ అవుతారో వాళ్ళు టీమ్ విన్నర్ అనమాట. అండ్ Nani బేబో ఎవరైతే టీం గెలుస్తారో వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇస్తారు. అదే వెయ్యి రూపాయలతో మీరు మటన్ కొనుక్కోవచ్చు, షవర్మాలు కొనుక్కోవచ్చు, మీ ఇష్టం, మందు కూడా తెచ్చుకోవచ్చు.
అయ్యా, మంద ఆటం కదా.
మా రిషన్ చెప్తాను రాదు కదా.
మందు తాగని వాళ్ళు ఎవరు లేరు, ఒక వయసు చిట్టి తప్ప.
నేనా? నేను అడిగి
ఆ, ఆయనే.
నువ్వు
ఆమె.
సరే, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
సో స్టార్ట్ చేద్దామా? గేమ్ స్టార్ట్ చేద్దామా?
గేమ్ గేమ్ కాదు, ఫస్ట్ మేము పెళ్లి గురించి మాట్లాడుకుంటాం.
ఇగో.
వాళ్ళకి పెళ్లి కావాలి.
రిషానాకి పెళ్లి ఓకే.
రిషన్నకి పెళ్లి, నీకు మూడు నెలల్లో పెళ్లి.
ఇంకా ఆరు నెలల శ్రీ అన్న పెళ్లి.
ఆ, ఆరు నెలల్లో శ్రీ, సంవత్సరంలో రిషన్న.
ఆ వన్ ఇయర్ లో పెళ్లి, ఇంకో ఇంకో ఆ సంవత్సరంలో పెళ్లి.
అవన్నీ కాదు, మీ ఇంట్లో అబ్బాయి మంచోడా?
మంచోడే.
మా వాళ్ళు
అప్పుడప్పుడు
ఇంతమంది
మా ఇంట్లో మా మా వాళ్ళ ఇంట్లో కన్నా పబ్బులు ఎక్కువ ఉంటారు.
ఆ, సాటర్డే పబ్బుల్లో
మా అమ్మ మా అమ్మ మాత్రం, మా ఇంటి అమ్మాయి మాత్రం కిచెన్ లో ఉంటది.
ఏంది కిచెన్ లో నిజంగా?
Guys,
ఏడా?
మా ఇంటి అమ్మాయిని చేసుకోవాలనుకుంటే ముగ్గులు, క్లీనింగ్ అన్ని మీకే చేయడం రావాలి. మేమైతే చెయ్యం.
వాడు కుక్కలు చూసుకుంటాడు లోపల క్యాంటీన్.
సో ఎనీవే, ఇప్పుడైతే అంతాక్షరి ఆడుకుందామా పాడుకుందామా ఒక పాటతో స్టార్ట్ చేద్దాం. అంతాక్షరి ఆడుకుందామా పాడుకుందామా. ఆ, ఓకే. ఆ, మాతో పాడు.
అనే బాబు.
ఆ.
అంతాక్షరి ఆడుకుందామా.
మమ్మీ.
బాయ్.
ఆగు, ఆగు, ఇంకా, ఇంకా, ఇంకా,
ఇంకా,
ఆడుకుందామా, సినిమా పేర్లు చెప్పుకుందామా.
ఆ,
ఆ, మా- మా- పాడు.
చెప్పు, చెప్పు.
అదేంది ఇట్లా ఆ, పాడు పాడు పాడు.
మనసంతా ముక్కల చేసి పక్కన ఊరించి ఊహలు పెంచి తప్పుకుపోతావెందుకు అబద్ధం?
అంటే అమలాపురం.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ
మాది మీది. ఈ ఈ
ఓకే.
ఇప్పటికింకా నా
వయసు నిండా పదహారే.
ఒక్కొక్కరికి యాభై ఉంది, ముప్పై, నలభై, యాభై.
అది పాట.
ఆ, పాడు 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 పాడు.
నేను చెప్పింది ద, మీది మాది the.
Dil సే దిల్ సే నీ ఊహల్లో
ఎగసే ఎగసే ఆనందంలో పడి దొర్లేస్తున్నా నీలాకాశంలో.
లో
లో
లో లో లో లో పాడురి.
లోని లోనే
One,
two, three.
లోపల ఉంది బాధ.
అబ్బాయి నీ పొడోయి ఆకాశం దాటినోయి.
మంచిగొస్తావా మామ?
Seven, eight, nine,
వస్తావా?
మీరు పాడండి.
ఒక పాట.
ఆ, పాడాలి, అవును. తర్వాత మీరు పాడాలి. నేను ఓడిపోయినప్పుడు మీరు పాడాలి.
లే లే.
లో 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 ఆ, పాడాలి. లో.
చదువుకున్నావా?
లో
లేదంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లా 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 గుణితాలు చెప్పవా?
లా గుణితాలు వేరు వస్తుంది. లో వేరు. ఆ.
లా, లా, లి, లి, లో, లో.
సరే, మీకు ఆ వర్డునే కావాలా? లేపమంటావా?
లో లో లో.
లాలో లాలో
ఏ అండర్స్టాండ్.
అట్లయితే మనం ఏం పాడుతున్నాం?
మనకు కూడా వస్తాయి. మనం బాగాలేము అంతే. కరెక్ట్ కరెక్ట్. పాడండి పాడండి పాడండి. అరే డాన్స్ చేయరా దాన్ని.
ఒక పాయింట్ మీకా సార్? ఒక పాయింట్ మీకు.
లే
నన్ను లేపమంటావా, నిద్ర లేవనంటావా, నన్ను లేపమంటావా?
వా. ఆ?
పక్కింటో నీ పిల్లమ్మాయి.
వాన వాన వెల్లువాయి కొండ కోన తుళ్ళిపోయి.
సినిమా పాటలు పాడండి.
ఓకే ఓకే. వాన వాన వెల్లువాయే.
కొండ కోన కుల్లిపోయే పోయే పోయే పోయే.
పోయిరా.
తుల్లిపోయే ఏ ఏ.
ఏ క్షణం ఆమెను చూశానో ఆ క్షణం మనసిచ్చేశాను.
అంతలా ప్రేమించేశాను, అంతలా ఎదురే చూశాను.
నేనే నానినే.
నేనే నానినే.
లోనే, లోనే, లోనే.
అరే అరే అరే.
ఓ బేబీ ఓటమిని ఎప్పుడు చూడండి.
లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాటానికే లక్ష్మీ బావా లక్ష్మీ బావా.
అది మర్దల మీద మర్దలు రూపుకొస్తావా?
ఏంటి అలాంటి ఉండవు.
బా
వల్లకి పిట్ట వల్లకి పిట్ట
పాపం ఇదంతా శ్రీనకు కారణంలో. ఓకే పాడతా.
నాగదన్నా.
నా చోరే నా చోరే ఆ ఎవడి గజ దొంగ.
ఏమైంది ఇప్పుడు?
తాళాలు.
నీకైనా తెలిసిందా?
దా దా.
డైలాగ్.
దమ్ముంటే దమ్ముంటే
చూసావా? మేము పాడితే ఎదుటోళ్ళు కూడా లేచి డాన్స్ చేయాలి.
నై రే నై రే ఆ పాట పాడు.
నిన్ను చూడగానే చిట్టి గుండె
గట్టిగానే కొట్టుకున్నదే.
అదేంటే? నిన్ను చూడకుండా రెండు కళ్ళు ఒకటి కళ్ళు ఒకటి ఒకటి కొట్టుకున్నదే. అదేంటే? ఏమిటో
ఇదే మాయో
చేసినావే కంటి చూపుతోని.
ఏమిటా ఇదేమి రోగమా అంటూ నుంచినావే ఒంటి ఊపి.
చే మరదలా కాల్చే మరదలా నచ్చావే మరదలా.
లంగా ఓని లంగా ఓని నేటి తోరెద్దైపోని.
తర్వాత? రెండైపోనా?
ఆగో సిన్నారాని చూపుతో పొంగైపోని.
జుమ్ జుమ్.
ఏ ఆగే జుమ్ జుమ్. వాడరా ఇంటికి వాడుక.
ఓడికన్నా ఓడికా అంటే
నీవే
నమ్మవేమో గాని
పక్కింట్లో బిర్యానీ.
నేలపై వాలింది నా ముందే మెరిసింది.
నాకింది the
ఈ ఈ
పాటలు ఏమొస్తుంది చెప్పండి.
The
ఈ ఈ వచ్చింది.
ద నాకింది.
The
the
ధీర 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 మనసాగలేదురా.
రా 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 రమ్మంటున్నారు.
రింగ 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 రింగ.
బాసు బాసు
బాసు పరదేశి నేను.
ఫారెన్ నుండి వచ్చేసాను.
ఇప్పుడు కొంచెం గేమ్ ఇంకొంచెం స్పైసీ చేద్దాం. మేము ఆడుతున్నప్పుడు మీరు డాన్స్ చేయాలి, మీరు పాడుతున్నప్పుడు మా వాళ్ళు డాన్స్ చేయాలి.
ఓకే.
ఏ మీకే.
రే రే
రే
రే రే రే.
డాన్స్ ఆగు. వన్ టూ త్రీ స్టార్ట్ చెప్పు.
డాన్స్ చేయకపోయినా పాయింట్ కట్ అవుతుంది.
ఆ, అది.
చెయ్యండి.
మా వంద డాన్సర్స్.
ఆ, ఎవడో?
త్రీ రే లా రే రే లా రే.
నువ్వేవా?
ఎల్లు వచ్చే
వాడు.
కూర్చోండి మీరు.
డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్ల పడ్డారమ్మో ఎన్నెలు తీరల్లో పూలే ఎండి.
చిన్నవాడు.
దా.
దా.
డా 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 డి డి.
ఓకే
చెప్పండి ఫాస్ట్.
దా.
డాడీ.
ఏ
దమ్ముంటేరా.
డమ్ముంటేరా మీకొచ్చారా?
తిల్లి సత్తి బాబు మెత్తని కత్తి బాబు.
అది మేము పాడితే ఎదుటోళ్ళు కూడా
రే డాన్స్ చేసి మేమే ఇది అన్ని ఫేక్ తెలుసా? ఇలా పాట వానికి వస్తలేవు, డాన్స్ ఎన్నికి వస్తలేవు, ఏం వస్తలేవు.
పాయింట్ వచ్చింది ఒకటి.
ఆ పాట వచ్చింది.
లాస్ట్ లాస్ట్ టూ మినిట్స్ లో ఎండింగ్ ఇచ్చేద్దాం రండి. ఆ, ఏ, ఆ, వచ్చిందిలే, మీరే గెలుస్తారు కానీ.
ఆ? బా.
బాత్రూమ్ వాడు. One two three four
బల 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 మగాడివో.
నీ.
నీ అమ్మనే.
ఆ, పాడు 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 పాడు.
నామరే అందించవే దీపావళి.
లీ లీ లీ. చాలురా.
మేం పాడాలి, మీరెందుకు పాడతారు?
నీకు రాదుగా, ఎట్లా పాడతాంలే.
పాడాం, చెక్ చేసుకో, పాడాం మేము.
పాడాం.
పాడారుగా, లాస్ట్ టైం వచ్చింది చెప్పు పాడితే.
నయనం వెనుకే నీడై
డాన్స్ చేయి.
నా నా నా
నైరే
నైరే నై నైరే బాబా.
నాలో చూడు దమ్ముంది చాలా.
నన్ను కొట్టకురో తిట్టకురో
లా.
లో వచ్చింది లో.
లా లా లా.
ఇక్కడ
లాయిరి లాయిరి లాయిరిలో.
పడుకో.
ఓ జగమే ఊగెనుగా ఊగెనుగా ఊగెనుగా. గా గా వన్
గాల్లో తేలినట్టుందే, గాల్లో పేలినట్టుందే.
గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే.
ఇదే ఇదే.
చెమట పట్టిస్తా నీకు చెమట పట్టిస్తా, నా టానన్న దమ్ము చూపి చెమట పట్టిస్తా.
అది తా. ఆ.
ఏ తానా వచ్చింది.
దావస్తే ఇస్తారా
ఆ.
One two three four five six seven
అయిపోయింది.
eight nine ten.
పాడింది, రింగ వాడింది.
మాకు టూ పాయింట్.
ఓకే, లాస్ట్ పాయింట్ మీరు గెలిస్తే మీకు విన్నింగ్ ఇచ్చేస్తాను.
ఎందుకు అది ఇక్కడ మాకు వేయాలి. ఇక్కడ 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 అలాగే వాడాలి.
ఏమని వచ్చింది? పాడండి.
రత్తాలు రత్తాలు
ఆసుడాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
ఎవరు పాడరు ఇది?
లా నా మాకు.
లు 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 వన్
వన్ టూ త్రీ.
లేజ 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 నన్నెక్కడికైనా
వేరెవ్వరూ కనిపించని ఆ చోటుకే నన్ను లెచ్చలో.
లుంగి డాన్స్, లుంగి డాన్స్ కొట్టు.
మరి
డాన్స్
ఇక్కడ లుంగి డాన్స్, ఇక్కడ తిరుగు పాటలు, ఇక్కడ అంతా సరి.
రబ్బర్ కాదు, రబ్బర్ కాదు.
అయిపోయింది.
నానా
ఆ, వస్తుంది రబ్బర్ కాదు. అరే అది రబ్బర్ కాదు, రబ్బర్.
అరే పాడండి, టైం వేసి టెన్ సెకండ్స్ అయిపోయినాయి.
ఉన్నమ్మావి తోటకొస్తావా, ఉమ్మ సోకు పండు ఇస్తావా.
వా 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 వాతన్ వాతన్ అసలు వా-
వస్తావా వస్తావా
రమణ చెత్తకి
వా వా వాడండి వాడండి వా.
వస్తావా వస్తావా
వస్తావా వస్తావా నా తోడే వస్తావా ఇస్తావా ఇస్తావా.
వా వానొచ్చేనుంటే
మళ్ళీ వానేనా? వరదొస్తాది, వరదొచ్చానంటే వానొస్తాది.
డమ్ డమ్ డిగా డిగా ఎదలో ఏదో సెగా రానే వచ్చానుగా చూసే ఎగాదిగా.
మానా
మసక మసక చీకటిలో
నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది.
డాన్స్ ఆడాలి.
ఆ, మేము ఏం పాట పాడుతుంది?
ఏమొచ్చింది?
దాయి దాయి దామా.
దేవర ముందట నువ్వెంత?
అమ్మాయి, అన్ని పడుతుంది ఏంట్రా? ఓకే, వీళ్ళు ఎట్లా విన్ అవుతారు మాకు అర్థమైపోయింది.
కొట్టండి
కొట్ట కొట్టేసాను.
కొట్టు కొట్టు.
థౌసండ్ రూపీస్ మటన్ తెచ్చి మళ్ళీ మాకే పెట్టదే.
ఏ ఓకే, మీరు గెలిచారు కదా. రే గో, మనకి డబ్బులు వద్దురా. ఈ థౌసండ్ రూపీస్కి వెళ్ళి దుర్గమ్మ దగ్గర ఉండి వేసేద్దాం, సరేనా?
సరే.
గో, మా టీం ఒప్పుకున్నారు.
Okay done done.
దేవుడు దేవుడు భక్తి ఉంటే చాలు.
ఎస్ఆర్టీ మాత్రం మంచిగా ఉండాలి.
ఇంకా ఎదగాలి.
ఇన్ని రోజులు ఇన్ని గేమ్లు అన్నా ఒక్క దాంట్లో నీ హెల్ప్ రాలే. ఫస్ట్ టైం.
అరే అవునరా, ఫస్ట్ టైం పాపం.
ఏ గైస్, జూమ్ వేసుకోండి.
తగ్గేదే.
తగ్గేదే.
ఏ బండ కనిపిస్తుంది జూమ్ వేసుకుంటే.
ఆ, ఓకే, జూమ్.
సో ఎనివే గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Until then, signing off.
Indu versus Nani.
అలాగే మిస్టర్ కౌశిక్ అఫీషియల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.